యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలను నిన్న జరిగిన అక్రమ అరెస్టులకు నిరసనగా కౌశిక్ రెడ్డి ధర్నాకు ఇచ్చిన పిలుపు మేరకు శుక్రవారం ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తు బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్తో పాటు పలువురు నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలను నిన్న జరిగిన అక్రమ అరెస్టులకు నిరసనగా కౌశిక్ రెడ్డి ధర్నాకు ఇచ్చిన పిలుపు మేరకు శుక్రవారం ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తు బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్తో పాటు పలువురు నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారిలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొలుపుల హరినాథ్, మాజీ సర్పంచ్ ఎసిరెడ్డి మహేందర్ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు ఎండి రియాజ్, పట్టణ రైతు అధ్యక్షులు జనరల్ జింకల భరత్ యాదవ్, కోనాపురం నాగరాజు, ఎండి ఫయాజ్, గూడెపు మాధవ్, అంగడి భిక్షపతి, జూకంటి రవి, మధుసూదన్, కందుల టింకు తదితరులు ఉన్నారు.
అరికెపూడి గాంధీ గారు పిఎస్సి పద్దుల కమిటీ చైర్మన్గా నియమించిన దానికి అతను గతంలో congress పార్టీ కండువా కప్పుకొని పార్టీ మారినందున అతను trs సభ్యుడు కాదు. ఎందుకంటే అది ప్రతిపక్ష వాళ్ళకి ఇస్తారు. ఆయన congress పార్టీలో అయిన అభ్యర్థికి ఇచ్చింది కావున మా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు, నువ్వు trs పార్టీ అంటున్నావు కదా, నీ ఇంటి మీద జెండా ఎగరేస్తాం, మరి దానికి నువ్వు ఒప్పుకుంటావా అని అన్నందుకు అరకపూడి గాంధీ గారు congress గుండాలను తీసుకొని పోయి పోలీసుల ప్రొటెక్షన్ తోటి నిన్న ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడి చేస్తే దాన్ని ఖండించడానికి వారిని అరెస్ట్ చేయాలని హరీష్ రావు గారు, మిగతా బీఆర్ఎస్ శాసనసభ్యులు అందరూ సిపి ఆఫీస్కి వెళ్ళి శాంతియుతంగా అక్కడ కూర్చొని వారిని వెంటనే హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని, వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తే వాళ్ళను కూడా అక్రమంగా అరెస్ట్ చేసి రాత్రి వరకు పోలీస్ స్టేషన్లో ఉంచి ఈరోజు కూడా వారిని ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నాయకులను కానీ, ఎమ్మెల్యేలను కానీ, నాయకులను కానీ అక్రమ అరెస్టులు చేస్తూ, అక్రమ నిర్బంధాలు చేస్తూ ఇది రేవంత్ రెడ్డి రౌడీ రాజ్యంలాగా ఇది అసమర్థ పాలన సాగిస్తా ఉన్నాడు. దాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. గత 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ తలుచుకుంటే ఈ నాయకులు మరి ఈ రకంగా తిరుగుదురా.
telangana ప్రభుత్వం ఎంత శాంతియుతంగా పరిపాలన సాగిందో, ఇలా congress ప్రభుత్వం ఏర్పడ్డాక అరాచకంగా ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేనటువంటి ఈ ప్రభుత్వం ఎమ్మెల్యే మీదనే ఇంటి మీద పోయి దాడి చేస్తూ ఉంటే పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ దగ్గరుండి దాడులు చేస్తున్నట్టుగా ఉన్నది. ఈ పోలీసులు కూడా విధానాలు మార్చుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాలు అనేది వస్తా మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎప్పుడు ఏ ప్రభుత్వము శాశ్వతం కాదనేది గుర్తుంచుకోవాలి. నిజాయితీగా వారి బాధ్యతను నిర్వర్తించాలని, ఎవరు తప్పు చేసినా వారిని శిక్షించాలని మేము ఆలేరు పట్టణ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.